మనందరికీ కూడా మంచి ఆహారపు అలవాటుని అలవాటు చేసుకోవాలని ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనం హెల్తీగా ఉంటాము, వెయిట్ అది ఈజీగా గెయిన్ అవ్వకుండా ఉంటాము, వెయిట్ తగ్గడానికి కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఆహారం మీద, మన హెల్త్ మీద మనకు కంట్రోల్ ఉంటుంది అనమాట ఈ మంచి ఫుడ్ హ్యాబిట్స్ వలన. సో మనం ఫుడ్ని హెల్తీ వేలో తీసుకోవడానికి, మన బాడీ దాన్ని సవ్యంగా వినియోగించుకోవడానికి, మన హెల్త్ బాగుండడానికి ఎలాంటి టిప్స్ ఉపయోగపడతాయి? ఈ వీడియోలో మన ఫుడ్ హ్యాబిట్స్ బాగుండడానికి సింపుల్గా ఉండే, అందరూ ఫాలో అవ్వగలిగే, రియలిస్టిక్గా అందరికీ వర్క్ అయ్యే విధంగా ఉండే సింపుల్ టాప్ ఫైవ్ టిప్స్ అనేవి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ది వచ్చేసరికి టైం ప్రకారం తినండి. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసే వాళ్ళ కోసం చెప్పట్లేదు, మిగతా వాళ్ళు ఎవరైనా కూడా టైం రోజు ఏ టైంకి అయితే తింటారో అదే టైంకి తినడానికి ట్రై చేయండి. బాగా ఆకలి వేసినంత వరకు కూడా వెయిట్ చేయొద్దు. చాలామంది ఏం చేస్తారంటే బాగా ఆకలి వేసినప్పుడు తిందాము, దీనివల్ల ఈ మధ్యలో అంతా ఫాస్టింగ్లా ఉంటుంది అన్నట్టు అనుకొని ఏం చేస్తారంటే బాగా ఆకలి వేసినంత వరకు ఉంటారనమాట. ఇలా అంటే ఒక రెగ్యులర్ ప్యాటర్న్ పాటించకుండా బాగా ఆకలి వేసినంత వరకు మనం తినకపోతే మనం తినేటప్పుడు ఫుడ్ మీద మనకు కంట్రోల్ ఉండదు. మనకు తెలియకుండానే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తినేస్తాం, పైగా గాబరా గాబరాగా ఎక్కువ ఎక్కువ తినేస్తాం అనమాట. సో ఇదంత మంచిది కాదు. ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఒకే టైంకి తినడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లాంటివి పాటిస్తే అది ఇంకా మంచిది. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసరికి మీ ఫుడ్ తీసుకోవడం. మీరు భోజనం చేసేటప్పుడు మీ భోజనం అనేది సలాడ్తో స్టార్ట్ చేయండి. కీర దోసకాయలు, క్యారెట్, ఇంకా ఫ్రూట్ కానీ లేదంటే ఏదైనా ఇంట్లో ప్రిపేర్ చేసిన సలాడ్తో మీ భోజనం స్టార్ట్ చేయండి. ఇలా స్టార్ట్ చేయడం వలన ఇప్పుడు గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ చేసిన సలాడ్ కానీ లేదంటే ఒక ఫ్రూటే భోజనానికి ముందు తినడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉండే ఫైబరు మనం తీసుకున్న ఫుడ్లో ఉన్న గ్లూకోజ్ గట్ల ఎక్కువ మన బాడీ అబ్జర్వ్ చేసుకోకుండా కాపాడుతుంది. సో త్వరగా ఫిల్ అయిన సెన్సేషన్ వస్తుంది ఫైబర్ వలన. మనం ముందు సలాడ్ ఎంత తక్కువ అయినా కూడా కొంచెం క్వాంటిటీనే తీసుకున్నప్పటికీ కూడా రైస్ తిన్న తర్వాత ఈ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం సలాడ్తో స్టార్ట్ చేసి తర్వాత రైస్ తీసుకుంటున్నప్పుడు మనకు త్వరగా ఫిల్ అయిన సెన్సేషన్ వస్తుంది. మన బాడీ కూడా ఎక్కువ షుగర్ అది అబ్జర్వ్ చేసుకోకుండా కూడా ఉంటుంది. సో ముందు సలాడ్ కానీ, ఇంకా సలాడ్ ప్రిపేర్ చేసుకోలేకపోతున్నాం, కుదరట్లేదు అన్నప్పుడు అట్లీస్ట్ ఒక ఫ్రూట్ అన్నా ముందు తిని తర్వాత భోజనం చేయడం స్టార్ట్ చేయండి. ఇంకా మూడో టిప్ వచ్చేసరికి మీరు తీసుకునే ఆహారం హోల్ గ్రెయిన్తో ఉండేలా చూసుకోండి. అంటే రిఫైన్డ్ లేదంటే ప్రాసెస్డ్, ఇన్స్టెంట్వి, లేదు అంటే ఫ్రోజన్ ఫుడ్ రెడీమేడ్గా ప్రిపేర్ చేసినవి కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసినవి, అది కూడా హోల్ గ్రెయిన్తో ప్రిపేర్ చేసిన ఫుడ్నే ప్రిఫర్ చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ వచ్చేసరికి తినేటప్పుడు ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా చూసుకోండి. అంటే ఫోన్ కానీ, ల్యాప్టాప్ కానీ, ఈవెన్ టీవీ చూడడం కానీ, ఇవేమీ లేకుండా ప్రశాంతంగా మీరు ఒక దగ్గర కూర్చొని మీకు కావాల్సిన సలాడు, ఫుడ్, మెయిన్ కోర్సు, కొంచెం కర్డు, వాటరు ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని ఫోను, ల్యాప్టాప్ ఇవన్నీ పక్కన పెట్టేసి చక్కగా మీ కాన్సన్ట్రేషన్, మీ శ్రద్ధ అంతా కూడా భోజనం మీద పెట్టి మీరు ఏం తింటున్నారు, అసలు ఎంత క్వాంటిటీ తింటున్నారు అనేది చూసుకుంటూ స్లోగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ మైండ్ఫుల్గా తిన్నప్పుడు ఏంటంటే అది మన బాడీకి బాగా అబ్జర్వ్ అవుతుంది. మనం మనం హెల్తీగా ఉంటాము. ప్లస్ ఏంటంటే మెయిన్ మనం ఏం తింటున్నాము, ఎంత మోతాదులో తింటున్నాము అన్న దాని మీద మనకి చాలా వరకు కంట్రోల్ ఉంటుంది. ఇంకా అదనే కాదు, మనం తిన్న తర్వాత ఓకే ఈరోజు ఈ ఐటమ్స్ తిన్నాము, ఓకే సాటిస్ఫై అయ్యాను, ఈరోజు బాగుంది ఫుడ్ అన్న ఒక రకమైన ఫీల్ వస్తుంది అనమాట. సో మనకి మనకి ప్లెజర్ని ఇచ్చే వాటిలో మ్యూజిక్, డ్యాన్సు, లేదంటే ఎంటర్టైన్మెంట్, అలాగే ఫుడ్ కూడా ఏంటంటే ఒక రకమైన పాజిటివ్ వైబ్ని ఇస్తుంది అనమాట. మనం మైండ్ఫుల్గా తినేటప్పుడు మనకి ఒక ఫుల్ అయిన సెన్సేషన్, ఒక సంతృప్తి ప్లస్ ఆ మైండ్ఫుల్గా తినడం వల్ల వస్తుంది అనమాట. సో ఫుడ్ని తినేటప్పుడు ఖచ్చితంగా మీ శ్రద్ధ అంతా కూడా ఆహారం మీద పెట్టి మనం అసలు ఎంత తింటున్నాం అనేది అవన్నీ చూసుకొని తిన్నప్పుడు మనం హెల్తీగా ఉంటాము, ఫుడ్ని కూడా మనం బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా ఫైనల్ టిప్ వచ్చేసరికి,
ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మన ప్లేట్లో ఎక్కువ ఫుడ్ పెట్టేసుకుంటాం. మనం ఏం చేస్తాం, ఇంకా ఫుడ్ పెట్టేసుకున్నాం కదా, వేస్ట్ చేయకూడదు, ఫుడ్ వృధా చేయకూడదు అన్న కారణంతో మనం తినాల్సి వస్తుంది అనమాట. ఫుడ్ వేస్ట్ చేయకూడదు అన్నది నిజమే, కానీ వేస్ట్ చేయకూడదు అన్న కారణంతో మనం ఎక్కువ తిని మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం కూడా అంత కరెక్ట్ కాదు. సో మనం పెట్టుకున్నప్పుడే, ప్లేట్లో భోజనం పెట్టుకున్నప్పుడే మనకి ఎంత సరిపోతుంది అంత పెట్టుకోవడం మంచిదే. లేదంటే కొంచెం ఫస్ట్ పెట్టుకొని తర్వాత అవసరమైతే ఇంకా ఫిల్ అవ్వలేదు, స్టమక్ ఫిల్ అవ్వలేదు, ఇంకా మరి కొంచెం తినాలనిపిస్తుంది అంటే మరి కొంచెం పెట్టుకోవడం మంచిది. అంతేకాని మొత్తం ఒకేసారి పెట్టుకోవడం, ఇంకా వేస్ట్ అవుతుంది అన్న కారణంతో తినడము అదైతే అంత కరెక్ట్ కాదు. సో తినేటప్పుడు ఖచ్చితంగా క్వాంటిటీ అనేది చూసుకోండి. ఒకవేళ ఫుడ్ వేస్ట్ అయినా పర్లేదు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంకా తప్పదు, ఎందుకంటే బంగారానికి కూడా తరుగు ఉంటుంది, దేనిలోనైనా కొంత తరుగు అనేది ఉంటుంది అనమాట, కొంత వేస్ట్ అవుతూ ఉంటుంది. ఆ కారణంతో మనం ఎక్కువ తినడం అయితే అంత కరెక్ట్ కాదు. ఫుడ్ వేస్ట్ అయ్యేదానికన్నా వేస్ట్ అవుతుందన్న కారణంతో మనం తినడం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఇవి అందరికీ ఉపయోగపడే, ఇంకా ఈజీగా ఫాలో అవ్వగలిగే ఫుడ్ హ్యాబిట్స్ సంబంధించి సింపుల్ టిప్స్ అనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you thank you for watching. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.